మంచిర్యాల జిల్లా జన్నారం మండల కేంద్రంలో ఎంపీడీఓ కార్యాలయంలో మంగళవారం రోజున మండలంలోని పలు గ్రామాలకు చెందిన లబ్ధిదారులకు కల్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను ఖానాపూర్ ఎమ్మెల్యే వేడమ బోజ్జు పటేల్ అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేదింటి ఆడపడుచుల పెళ్లిళ్లకు రాష్ట్ర ప్రభుత్వం కానుకగా సహాయం ఇవ్వడం జరిగిందని, గ్రామాలలో ఉన్న సమస్యలను అభివృద్ధి కార్యక్రమాలను పూర్తి చేస్తామని వారన్నారు.
ఎవరైతే కళ్యాణ లక్ష్మి అదేవిధంగా షాదీ ముబారక్ లబ్ధిదారులందరూ కూడా ఒక వంద ఎనభై మూడు చెక్కులను పంపిణీ చేయడం అనేది జరిగింది. మరి గౌరవ ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, మరి ఎంపీపీ, జడ్పీటీసీ అదేవిధంగా అందరూ కూడా దీంట్లో భాగస్వామి కావడం అనేది జరిగింది. తప్పకుండా భవిష్యత్తులో కూడా పెళ్ళిళ్ళు చేసే ప్రతి పేదవాడికి లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇవ్వబోతున్నాం. మరి ఆరు నెలల లోపల అమలు చేసే బాధ్యత మాది. ఇప్పటికే ఉచిత బస్సు ప్రయాణం, అదేవిధంగా హెల్త్ ఇన్సూరెన్స్ లోపల అమలు చేయబోతున్నాం. కాబట్టి రేపటి నుంచి కూడా మళ్ళీ అసెంబ్లీ సమావేశాలు రెండు రోజుల పాటు కొనసాగుతాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో కొన్నింటిలో కూడా మళ్ళా ఆమోదించడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఒకటే, ఈ ప్రాంతానికి సంబంధించిన ఏ సమస్యలున్నా మా దృష్టికి తీసుకురండి. తప్పకుండా మీకోసమే మేమున్నాం. మీ సమస్యల పరిష్కారం కోసం తప్పకుండా ఏ రాత్రి ఫోన్ చేసినా మేము స్పందించడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ, మరి ఎవరైతే చెక్కుల లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా చెక్కులు తీసుకున్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా శుభవందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.